Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర డెబ్భై రెండవ భాగం. ప్రేమగా మారుతుందో లేదో తెలీదు, కానీ నీ మీద ఇష్టం మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది అన్న నిక్కీ మాటలు గుర్తొస్తుంటే, నువ్వు చాలా మంచివాడివి నిక్కీ, నాకు కూడా నువ్వు చాలా బాగా నచ్చుతున్నావు. ఇప్పటిదాకా ఎవ్వరి మీద కలగని ఫీలింగ్ నీ మీద కలుగుతుంది. కానీ ఇది ప్రేమనా? ఒకవేళ ప్రేమే అయితే అన్నయ్యకి తెలిస్తే అనుకోగానే అమ్మో అనిపించి పడుకుంది కాస్త లేచి కూర్చుంది అన్విత. మరోవైపు నిక్కీ, ఈ పిల్ల నా గురించి ఏం ఆలోచిస్తూ ఉంటుంది అనుకుని, నువ్వు నన్ను చూసి భయపడకూడదు అన్వి, అందుకే ఇష్టం లేకపోతే ఫ్రెండ్స్గా ఉందామన్నాను. ఒకవేళ నిజంగా నేనంటే నీకు ఇష్టమైతేనే ఇప్పటి నుండైనా నా మీద నీకు ఆ ఫీలింగ్ పుడుతుంది, లేదంటే లేదు. ఒకవేళ నీకే తెలియకుండా నువ్వు కూడా నన్ను ఇష్టపడుతుంటే అన్న ఆలోచన రాగానే మనసంతా గాల్లో తేలినట్టు అనిపించింది నిక్కీకి. ఆమె కన్నీళ్లకు కర్కశమైన నవ్వే అతడి సమాధానం కాగా మౌనంగా కళ్ళు మూసుకుంది నేత్ర. బిగించిన ఎర్రని పెదవులు ముడిచిన కలువర నుండి ధార కారుతూ పిల్లోని తడిపేస్తున్న ఆమె కన్నీటిని చూసి అతని పెదవుల్లో విచిత్రమైన నవ్వు మెరిసింది. ఎంతకీ తన శరీరంలో కదలిక లేకపోవడంతో కళ్ళు తెరవబోయిన నేత్ర నుదుటి మీద మెత్తగా తగిలాయి అతడి పెదవులు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన నేత్రకి పూర్తిగా తన మీదుండి నవ్వుతున్న అతని నవ్వుకు అర్థమేంటో అర్థం కాక చూస్తుంటే ఏంటన్నట్టు కళ్ళెగరేసి ఆమెను పైనుండి కింద వరకు ఒకసారి చూసి, నా నుండి తప్పించుకోలేనన్నావు. నువ్వున్న పరిస్థితిలో నిన్ను సొంతం చేసుకోవడం క్షణాల పని. నాకున్న ఆవేశానికి నిన్నే కాదు నీ శరీరాన్ని కూడా చిందరవందర చేయగలను అని పళ్ళు బిగబట్టి చెప్పి, కానీ ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? ఇప్పటికైనా నీకున్న పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి బుద్ధిగా మునుపట్లా ఉంటావని. కాదు కూడదు ఎదురు తిరుగుతాను ఎదురీదుతాను అన్నావంటే అంటూ కళ్ళను కిందకు దింపి నగ్నంగా ఉన్న ఆమె శరీరం వైపు ఒకసారి చూసి, ప్రతి రాత్రి నీకు నా చేతిలో నరకమే ఉంటుంది గుర్తుపెట్టుకో అని, మగాడి బలం ముందు ఆడది ఎప్పుడూ అబలే, ఎదురు తిరిగిన ఆడదాన్ని నేనే కాదు ఈ లోకం కూడా చీ అంటుంది తప్ప నువ్వు మంచిదానివి అంటూ మెళ్ళో దండవేయరు అంటూనే ఆమె నుండి పైకి లేచాడు. ఎక్కడో దూరంగా విసిరేసిన చీరని నగ్నంగా ఉన్న ఆమె శరీరాన్ని పూర్తిగా కప్పేస్తూ నేత్ర మీదకి విసిరేశాడు. కాబట్టి బుద్ధిగా నా పెళ్ళాంగా ఈ ఇంటి బాధ్యత తీసుకుని నువ్వు సంతోషంగా ఉండి నన్ను సంతోషపెట్టు. కాదని మొండికేస్తే మాత్రం ఈసారి నీ ఏడుపు నన్ను ఆపలేదు, గుర్తుపెట్టుకో అని కర్కశంగా అంటుంటే అప్పుడే స్టెల్లా నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అరవింద్, నేత్ర ఆఫీస్కొచ్చిందంట, నిజమేనా అంటున్న మాటలు నేత్రకి స్పష్టంగా వినిపిస్తున్నాయి. నేత్ర వైపు చూసి నవ్వుతూ, వస్తున్నాను, రెడీగా ఉండు అని చెప్పి కార్ కీస్ తీసుకుని ఆ రూంలో నుండి బయటికెళ్ళిపోయాడు అరవింద్. అప్పటిదాకా అతని తత్వాన్ని అంచనా వేస్తుంది కాస్త ఎప్పుడైతే స్టెల్లా దగ్గరికి వస్తున్నానని చెప్పాడో ఆ క్షణం అతడి మీద అసహ్యం మరింత పెరిగిపోతే తన కళ్ళ ముందే తన భర్త మరో ఆడదాని దగ్గరికి వెళ్తున్నానని చెప్పడంతో మనసంతా మెలిపెట్టినట్టు అనిపిస్తుంది నేత్రకి.
ఏంటి రాత్రంతా ఇలానే కూర్చోనున్నావా అన్న అరవింద్ గొంతుకు తలపైకెత్తిన నేత్రకి నిద్రలేమితో కళ్ళల్లో అలసట స్పష్టంగా కనిపిస్తుంటే ఫాస్ట్గా రావడం వల్ల ఒగురుస్తూ తన ముందుకొచ్చిన అరవింద్ని చూసి కోపంగా లేచి నిలబడింది. నువ్విలా నా గురించి ఆలోచిస్తుంటే నీకు ఏడుపు తప్ప ఏమీ మిగలదు నేత్ర. అతని నుండి వస్తున్న పర్ఫ్యూమ్ స్మెల్కి అసహ్యంగా ముఖం పెడితే, ఏంటి ఫేస్ అలా పెట్టావు? చెప్పాను కదా, నువ్వు ఇవ్వని దాన్ని నేనెక్కడైనా వెతుక్కోగలను, పాపం నీకే చాలా ఇబ్బంది అంటూ పట్టుకోబోతుంటే రెండడుగులు వెనక్కి వేసి, అడ్డమైన వాళ్ళని తాకిన చేత్తో నన్ను తాకకు. ఇంత చెప్పినా మళ్ళీ మొదటికే వస్తున్నావా? నువ్వు చెప్తున్న సుఖం కోసం ఆడది దేనికైనా తెగిస్తుంది అనుకోకు. పిచ్చిదానా, ఆడైనా మగైనా కోరికలు ఒకేలానే ఉంటాయి. ఆకలి, దప్పిక, నిద్రలానే సెక్స్ కూడా ఒక అవసరం. ఆ అవసరం కోసం మగాడే కాదు ఆడది కూడా ఎంతకైనా దిగజారుతుంది. అది నువ్వనుకుంటున్న ఆడవాళ్ళు, ముఖ్యంగా నీతే తిరిగే ఆడవాళ్ళు, వాళ్లతో నన్ను పోల్చకు అని కసిగా అంటుంటే కళ్ళు మాత్రం పైకెత్తి, ఛ నిజమా, చూద్దాం ఇలా ఎన్ని రోజులుంటావు అంటూ ఆమె అసలే నైట్ అంతా అలసిపోయా, ఫ్రెష్ అయి వస్తానంటూ ఆమె బుగ్గు మీద చిటికేసి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు అరవింద్. ఏంటే ఆడిటోరియంకి వెళ్లకుండా రావడం రావడం ఇక్కడికొచ్చావు? నవ్వుతూ, నిన్న ఆ నేత్ర ఆఫీస్కొచ్చిందంట, కనీసం నీకైనా తెలుసా? నేత్ర వచ్చిందా? ఎప్పుడు? నాకు తెలీదే, నీకెవరు చెప్పాడు అన్నాడు ఆనంద్. ఎవరో ఎందుకు చెప్తారు, అరవిందే చెప్పాడు. అరవింద్ చెప్పాడా? ఎప్పుడు? నిన్న రాత్రి. ఫోన్ చేశాడా అంటూ వెళ్ళబోతుంటే, కాదు, మిడ్ నైట్ ఇంటికొచ్చాడు అనగానే షాక్గా వెనక్కి తిరిగిన ఆనంద్, ఏంటి నైట్ నీ దగ్గరికి వచ్చాడా? చిన్నగా బ్లష్ అవుతూ, అవును అరవింద్, ఇంటికొచ్చి ఎన్ని రోజులైందో తెలుసా? నీకెన్నిసార్లు చెప్పాను స్టెల్లా, వాడికి ఇప్పుడు పెళ్ళైంది, వాడితో అంత క్లోజ్గా మూవ్ అవ్వకు అని. అయినా వాడిలా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాడు. Hello, hold your tongue. Aravind నా ఇంటికి వస్తే రావద్దని చెప్పడమా? ఇంపాసిబుల్. అసలు రాత్రంతా నిద్రే లేదు తెలుసా? అబ్బా, నిద్రపోకుండా ఏం చేస్తుంటారో నాకు తెలుసులే అంటూ తల కొట్టుకుంటే, చూడు ఆనంద్, నాకు కావాల్సింది అరవింద్ హ్యాపీనెస్. నా దగ్గరికి ఆ సంతోషం కోసం వచ్చాడు, నేను దూరం పెట్టగలనా చెప్పు అంటూనే అరవింద్ దగ్గరికి వెళ్ళింది స్టెల్లా. వీళ్ళు మారరు, కానీ నేత్ర ఆఫీస్కి ఎందుకొచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు ఆనంద్. గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న అన్వితని చూసి ఏం చేస్తున్నావు అంటూ వెనకే వచ్చాడు నిక్కీ. అరవింద్ కారు ఇంకా ఇంట్లోనే ఉండడం చూసి, అమ్మో అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు, నేను నిక్కీతో మాట్లాడడం చూశానంటే చంపేస్తాడు అనుకుంటుంటే, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు అని తడబడుతూ చుట్టూ చూస్తుందామె. నిన్న అంతలా చెప్పినా కూడా నన్ను చూసి అలా భయపడతావేంటి? ఇలారా, నేను నీకు హెల్ప్ చేస్తానంటూ వాటర్ can తను పట్టుకొని మొక్కలకి వాటర్ స్ప్రిల్ చేస్తుంటే, వాళ్ళిద్దరూ పూర్తిగా చెట్ల మధ్య ఉండడం వల్ల ఎవ్వరికీ కనిపించే అవకాశం లేదు. దాంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని ఎవ్వరికీ కనపడకుండా నిక్కీతో సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ నీళ్లు పెడుతుంది అన్విత. ఫ్రెండ్గానే కాకుండా అప్పుడప్పుడు నా గురించి కొద్దిగా ఆలోచిస్తూ ఉండన్వి. నవ్వుని ఆపుకుంటూనే, నువ్వేగా చెప్పావు ముందు స్టడీస్ కంప్లీట్ అవ్వాలని, అంటే అప్పటిదాకా అసలు నా గురించి ఆలోచించవా? వెనక్కి తిరిగి టపటపా కళ్ళార్పుతూ, ఆలోచిస్తే చదువు పాడైపోతుంది. ఓయ్, నా డైలాగ్ నాకే అప్పచెప్తున్నావేంటి? ఇది తూచ్. నువ్వేదో భయపడుతున్నావని ఎప్పటికైనా మనం ఫ్రెండ్స్గానే ఉందామన్నాను తప్ప లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ అంటే ఒప్పుకోను. అప్పుడే అరవింద్ కారెక్కి ఆఫీస్కి వెళ్ళడం క్లియర్గా కనిపిస్తుంటే హమ్మయ్య అనుకుని, ఓయ్ చెప్పవేంటి, అప్పటిదాకా నా గురించి ఆలోచించవా? నువ్వేగా ఆలోచించొద్దన్నావు కాబట్టి ఆలోచించను అంటుంటే చిరుకోపంగా ఆమె చున్నీ పట్టుకుని వెనక్కి లాగడంతో అతని మెడ వరకు వచ్చిన అన్వితని, అలా అనకు బంగారం, కొద్దిగా అయినా నా గురించి ఆలోచించొచ్చు కదా అని ఇన్నోసెంట్గా అడిగాడు నిక్కీ. తన ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతూ అతన్ని తోసేసి ఇప్పుడప్పుడే ఆలోచించను అంటూ పరిగెడుతుంటే, ఏ అన్వి ఆగు అంటూ తన వెనకే వెళ్ళాడు నిక్కీ. అన్వితకి తెలియని విషయం ఏంటంటే ఎవ్వరికీ కనపడకుండా అరవింద్ పెట్టిన కెమెరాల్లో వీళ్ళిద్దరూ క్లియర్గా రికార్డ్ అవుతున్నారు. వీళ్ళిద్దరి విషయం అరవింద్కి తెలిస్తే ఇద్దరినీ ఏం చేశాడో వీళ్ళ ఊహకు కూడా అందదు. మరి వీళ్ళ గురించి అరవింద్కి తెలిస్తే ఏం చేస్తాడో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.